Hi friends, good afternoon. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ముఖ్యంగా ఆడపడుచుల కోసం నేను ముందుకు వచ్చానండి. ప్రతి ఒక్కరూ రాఖీ పౌర్ణమి అనే వరకు చాలామంది భయపడుతూ ఉంటారనండి కదండి. రాఖీ పౌర్ణమి ఆడపిల్లలు వస్తాను అంటే అందరు భయపడుతుంటారు. కానీ నేను మాత్రం అలా కాదండి. వాళ్ళని సగర్వంగా ఆహ్వానిస్తాను. నాకున్నంత దాంట్లో తృప్తిగా పెడతాను. వాళ్ళు అడిగినంత కాకుండా నాకున్న దాంట్లో ఏదైనా కానీ మంచిగా లోటు లేకుండా చూసుకుంటాను. మన ఇంటికి వచ్చే మహాలక్ష్ములు వాళ్ళు. వాళ్ళు మనము కొన్ని కోట్ల ఆశలతో వస్తారు మన ఇంటికి. అంటే మనం పెట్టాలి, వాళ్ళు తీసుకెళ్ళాలని కాదు, మా అన్నయ్యకి రాఖీ కట్టాలి అని ఎంతో ఆనందంతో చిన్నప్పటి నుంచి తోడుగా ఉంటారు కదా. అన్న చెల్లెళ్ళు అంటే ఎంత ప్రాణంగా ఉంటారు కదా. మనం పెట్టే చిన్న చీర, వాళ్ళు వచ్చినప్పుడు చేసే చిన్న మర్యాద, అది ఏ మాత్రం పనికిరాదండి. ఎందుకంటే వాళ్ళ ప్రేమ ముందు అది పనికిరాదు, తీసేసిపోవచ్చు. నేనేమనుకుంటున్నానంటే వాళ్ళంత దూరం నుంచి, చాలా దూరం నుంచి ఛార్జీలు పెట్టుకొని వాళ్ళ పనులు మానుకొని ఎంతో ప్రేమతో వస్తారు తెలుసా. వాళ్ళు కట్టే అంటే మళ్ళీ రాఖీ చిన్న పువ్వే అనుకునే వాళ్ళు ఏమనుకుంటారు, ఓ ఆయమ్మ తెచ్చే 50 రూపాయల రాఖీకి మళ్ళీ 500 చీర పెట్టాలా అని అన్నట్లు మాట్లాడుతుంటారు. కాకపోతే అలా చేయడం తప్పు కదండి. వాళ్ళు కట్టే రాఖీలో మీరు ప్రేమను చూడండి, దాని రేటుని చూడకండి. ఎంత ప్రేమతో వచ్చుంటారు కదండి అంత దూరం నుంచి. మళ్ళీ అంత దూరం నుంచి రావాలంటే ఒక రోజుకి ఛార్జీలకే కనీసం అంటే ఒక్క ఎంత లేదన్నా 200-300 ఛార్జీలకి అవుతాయా? వాళ్ళు ఒక్కరోజు పనులు మానుకొని వస్తారా మొత్తం పూర్తిగా? ఒక్క రోజు అయినా కూడా 2 రోజులు ఉంటారు కదా, 2 రోజులు పనులు మానుకొని వస్తారు కదా. ఎంత ప్రేమతోనే వస్తారు. మనం పెట్టే 200-300 చీర కోసమని రారు కదా. అది తప్పుగా అనుకోవద్దండి. ఎప్పుడైనా కానీ ఆడపిల్లలకి ఇచ్చే మర్యాద ఆడపిల్లలకి ఎప్పుడూ ఇవ్వండి. నాకు ఆడపిల్లలు ఉన్నారు, నా కడుపులో ఆడపిల్ల పుట్టింది, నేను ఒక ఆడపిల్లని. అందుకోసమే ఆడపిల్లలకి ఇచ్చే మర్యాద ఎప్పుడూ ఆడపిల్లలకి ఇవ్వండి. ఎందుకంటే ఆడపిల్లకు పెట్టినంత మాత్రాన మనము మన డబ్బులు తక్కువైపోవు. వాళ్ళకి ఎంత మంచిగా చూసుకుంటామో మనము, మన ఇంట్లో లక్ష్మి అంత మంచిగా కలిగి వస్తుంది. మీరు తెలియని వాళ్ళు ఉంటే ఎవరైనా తెలుసుకోండి. ఆడపిల్లలకి ఎంత మంచిగా మనం చూసుకుంటామో లక్ష్మీదేవి అంత కలిసి వస్తుంది మనకి. వాళ్ళు వచ్చినప్పుడు కనీసం పసుబొట్టిచ్చి మనకు ఉన్న దాంట్లో ఏదైనా కానీ తృప్తిగా వాళ్ళని కలకలలాడుతూ వాళ్ళ ఇంటికి వాళ్ళు మనము సాగనంపుతామో వాళ్ళ ఆశీర్వాదాలే మనకు పైనకి వచ్చేటట్లా చేస్తాయి.
నేను మాట్లాడింది మీకు నచ్చినా నచ్చకపోయినా నేను ఒక ఆడపిల్లని కనుక మాట్లాడుతున్నాను. అది వాళ్ళు మీరు ఇచ్చే డబ్బుల కోసం అని ఆశతో రారండి. చిన్నప్పటి నుంచి అన్న చెల్లెళ్ళు ఒక్క కడుపులో పుట్టింటారు కదా వాళ్ళు. అవునంటారా కాదంటారా? ఎంత ప్రేమ ఉంటుంది కదా ఆ రాఖీ కట్టడానికి. ఆయన ఏమి ఇస్తాడులే, ఓ ఈయన ఏమి ఇస్తాడులే అని అనేది తప్పు. అది రాఖీ పండగ సొంత రక్త సంబంధం, రక్త సంబంధమే. మళ్ళీ వేరే వాళ్ళకి మనం ప్రేమతో కడతాము, కానీ అది అంతగా రాదు, మన రక్త సంబంధంకి వచ్చినంత రాదు. ఎప్పటికైనా కానీ కట్టండి, రాఖీలు కట్టండి. ఇప్పుడు అందరూ దురుద్వేషంతోనే ఉంటారు కనుక ప్రతి ఒక్కరు సోదరు భావంతో, అక్క అన్న చెల్లెళ్ళన్న భావంతో రాఖీలు కట్టుకోవడం కూడా చాలా మంచిదండి. మన ఇంట్లో ఫ్యామిలీస్ కూడా మంచిగా ఉంటాయి అలా కట్టుకోవడం వల్ల కూడా. నేను నా క్లాస్మేట్స్ ఉన్నారు కదండి, నా క్లాస్మేట్స్లో ప్రతి ఒక్కరికి ఈ రాఖీ పండగ గానీ వచ్చిండ్రనుకో అందరికీ రాఖీ కట్టాలని అనుకుంటున్నాను నేను. ప్రతి ఒక్కరికి రాఖీ కట్టాలని అనుకుంటున్నా. వస్తే మా ఫ్రెండ్స్ ఎవరు వచ్చినా ఇడిచిపెట్టరు. నా బంగారు షాప్లో కూర్చొని మరీ రాఖీ కట్టిస్తాను నేను ఖచ్చితంగా అందరికీ, నా ఫ్రెండ్స్కి, సూర్యరావుకి, సురేష్కి, అందరికి, ఎక్కడెక్కడ ఉన్నారో నా ఫ్రెండ్స్ అందరికీ కట్టాలి. అంతే అంటారా కాదంటారా ఫ్రెండ్స్? అదే అందుకోసమని మీరు ఎవ్వరూ తప్పుగా అనుకోకండి. ఆడపిల్లలు వస్తే ఖచ్చితంగా వాళ్ళని తృప్తిగా వాళ్ళకి ఇంత స్వీట్ వంటకం చేసి పెట్టి, వాళ్ళు తినే వంటకాలు ఏవో వాళ్ళకి తృప్తిగా వడ్డించి, వాళ్ళతో మనస్ఫూర్తిగా మాట్లాడి, వాళ్ళతో టైం స్పెండ్ చేసి, వాళ్ళు పోయేటప్పుడు ఇంత పసుపు బొట్టు ఇచ్చి ఒక చీర ఇవ్వండి, ఎంత హ్యాపీగా పోతారనుకున్నారండి. వాళ్ళ హ్యాపీనెస్ అస్సలు కొన్ని వేలు పెట్టినా దొరకదు. అంత కలకల కలకల ఆడుతూ పోతారు ఆడపిల్లలు. ఆ సంతోషంతో వాళ్ళు పెట్టే కడపకు ఒక బొట్టు చాలు మనం పైకి రావడానికి, పైకి ఎదగడానికి. అవునంటారా కాదంటారా? అవుననే వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. నేనైతే నాకున్న దానిలో నా ఆడపిల్లల్ని ఖచ్చితంగా మంచిగా చూసుకుంటాను. ఇన్ని రోజులు నా పరిస్థితులు బాగాలేక లేని టైంలో లేవు అని చెప్పానేమో, కానీ నేను చెడు ఉద్దేశంతోనైతే ఎప్పుడు మా ఆడపిల్లలకి ఎప్పుడు తక్కువ చేయలేదు, ఇప్పుడు కూడా చేయను. దేవుడు ఎంత ఇచ్చినా అంత దానిలోనే వాళ్ళని తృప్తిగా ఆహ్వానిస్తాను. వాళ్ళు ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తున్నాను నేను ఇప్పటికైనా కానీ. నాకు ఇద్దరు ఆడపడుచులు, ఒక కూతురు, అంటే నాకు ముగ్గురు, ఇప్పుడు ముగ్గురు ఆడపిల్లలు అనమాట. వాళ్ళు ఏది కోరుకుంటే అది కోరుకునేది కాకుండా దానిలో నా స్థాయిలో నేను ఇచ్చి పంపిస్తాను. మళ్ళీ మీరేమి ఇచ్చి పంపిస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మాట్లాడిన మాటలు కరెక్ట్ ఉన్నాయా తప్పు ఉన్నాయా, దానిలో మీకు ఏదన్నా బాధపడే విషయం వచ్చిందా, టాపిక్ వచ్చిందా చూడండి ఫ్రెండ్స్. అందుకోసమని చెప్తున్నాను. అయితే రాఖీ పండగ రోజు స్పెషల్ ఏం చేస్తారు మీ ఇల్లులో? మా ఇంట్లో అయితే స్వీట్లు చేసుకుంటాము. పొద్దున లేసి తల స్నానాలు చేస్తాము. ఫస్ట్ తల స్నానాలు చేసుకొని పట్టు చీరలు కట్టుకొని మంచిగా రాఖీ కట్టి హారతిచ్చి అన్నయ్యను ఇంకా కలకలలాడుతూ ఉండని ఆడపిల్లలు ఆశీర్వదిస్తారు. రాఖీ పండుగ ప్రత్యేకమని. వాళ్ళ ఆశీస్సులే మనను కొండంత ఎత్తుకు ఎదిగేటట్టు చేస్తాయి. అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? నేను ఇది మీకు రాఖీ పండుగ కోసమని తీస్తున్న వీడియో. మీకు నచ్చిన వాళ్ళు ఉంటే నా వీడియోని చూసి ఇష్టపడి కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు నా ఛానల్ని అనుకుంటున్నాను. ఒక కడుపులో పుట్టిన అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు ఇప్పుడు ఆస్తుల కోసము, అంతస్తుల కోసము, పరువు ప్రతిష్టల కోసం విడిపోతున్నారు. చిన్న చిన్న పంతాలకు కూడా విడిపోతున్నారు. చాలా బాధగా అనిపిస్తుంది తెలుసా. అస్సలు రకరకాల టెన్షన్లతో విడిపోతున్నారు. కానీ ఎవ్వరు బయట వాళ్ళు కారు. ఎంతైనా రక్త సంబంధం రక్త సంబంధమే. ఎంత కొట్లాడుకున్నా రక్త సంబంధం రక్త సంబంధమే. విడిపోకుండా కలిసి ఉంటే ఆ ఫ్యామిలీ ఎంత గట్టిగా ఉంటుందో తెలుసా. కానీ చిన్న చిన్న దానిలకే పెద్ద పెద్దగా పోయి పంతాలకు పోయి పట్టింపులకు పోయి ఫ్యామిలీలు విడిపోతున్నాయి చాలామంది. అలా విడిపోయిన ఫ్యామిలీస్ చాలా ఉన్నాయి. ఎప్పటికీ కలవని ఫ్యామిలీలు కూడా ఉన్నాయి. నాకు చాలా బాధ అనిపిస్తుంది ఇలా చెప్పడం. ఎందుకంటే ఆయువు పట్టు అన్నదమ్ముళ్ళందరూ కలిసి ఉంటే ఆయువు పట్టు. ఎప్పుడైనా వేరే వాళ్ళు ఎవ్వరు మధ్యలో దూరలేరు. కానీ సొంతం అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళే మాట మాట అనుకొని వేరే వాళ్ళు చెప్పిన మాటలకు ఆ మాటలను వినుకొని వాళ్ళు వాళ్ళు దూరం అయిపోతున్నారు. ఆ కనుక్కున్న తల్లి కడుపులో చిచ్చు పెడుతున్నారు. తల్లి బ్రతుకుండగానే ఒకరు హైదరాబాద్లో, ఒకడు సికింద్రాబాద్లో, ఒకడు ముంబైలో, ఒకడు బొంబాయిలో ఉంటున్నాడు. అందరు కలిసిమెలిసి ఉండి రాఖీ పండుగ అప్పుడు అందరు తోబుట్టులు కలిసి ఒక పండగ వాతావరణం ఏర్పరచుకొని ఆ రోజు ఎంత బాగుంటుంది కదండి. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. నాకు చాలా ఇష్టం అండి. నాకు పల్లెటూరు అన్నా, పల్లెటూరు వాతావరణాలన్నా, అందరు ఆడపడుచులు కలిసి, అది ఎంత ఖర్చు అవుతుందని కాదు, అందరు కలిసిమెలిసి ఫ్యామిలీస్ ఉంటే చాలా ఇష్టం అండి. నాకు చాలా ఇష్టం అనిపిస్తుంది. నేను వీడియో చేస్తున్నాను కానీ నాకు అన్ని సౌండ్సే డిస్టర్బ్ వస్తున్నాయండి. ఈ సౌండ్లలో నా వీడియో ఉంటుందో పోతుందో తెలియదు. ఏం చేయాలి? నేను ఇంట్లో కూర్చుంటే ప్రశాంతంగా ఉండదు, వెంటిలేషన్ కరెక్ట్గా రాదు. నా వీడియో చూసి ప్లీజ్ సపోర్ట్ చేస్తారని రాఖీ పండగ గురించి నేను చెప్పాను కదండి. ప్రతి ఒక్క ఆడపడుచుకి ఎవరైనా కానీ ఉన్న దాంట్లో తృప్తిగా సంతోషంగా వాళ్ళని చూసుకొని వాళ్ళకి పెట్టి పంపించండి. వాళ్ళ దీవెనలు మీకు ఎప్పటికీ పనికొస్తాయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను చెప్పినది ఏదన్నా తప్పు ఉంటే కామెంట్లో పెట్టండి. కరెక్ట్ అనుకుంటే లైక్, కామెంట్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ ఫ్రెండ్స్. మీ అరుణ రాజశేఖర్. రోజు నేను బంగారు రేట్లు పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. మీకు ఏమన్నా బంగారు గురించి కూడా డౌట్స్ ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో అడగండి ఫ్రెండ్స్. నేను అయితే రోజు ఒక లాంగ్ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్, చూడండి.
తప్పకుండా చూడండి. మీరు చూడడం వల్ల ఒక 10 మందికి నా వీడియో షేర్ అవుతుంది ఫ్రెండ్స్. ఆ 10 మందికి వెళ్ళడం వల్ల కొన్ని కొన్ని మంచి మంచి పదాలు తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా ఫ్రెండ్స్. నేను అందుకోసమే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends. అందరూ భోజనం చేశారా? నేనైతే ఇంకా భోజనం చేయలేదు ఫ్రెండ్స్, భోజనం చేయాలి ఫ్రెండ్స్. మీరు భోజనం చేశారా? ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. మీ Aruna Rajasekhar. Bye bye. అందరికీ ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు, శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఓకేనా? నాగుల చవితికి అయితే మేము ఇంకా పాలు పోయలేదు ఫ్రెండ్స్, పోయాలి.